Hello guys, welcome to Kalavathi Vantalu. ఈరోజు మనం చికెన్ కర్రీని ఈజీగా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ విధంగా చికెన్ కర్రీ చేసుకుంటే లొట్టలు వేసుకొని తింటారండి నిజంగా. ఇప్పుడు మనం తయారీ విధానం చూసేద్దాం. ముందుగా మనం చికెన్ని మంచిగా వాష్ చేసుకొని ఇందులో చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ని అయితే మనం పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ పైన కడాయి పెట్టేసి అందులో కర్రీకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు మూడు బిర్యానీ ఆకులు అండ్ కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే మనం వేసుకొని ఇప్పుడు ఇందులోనే వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా కలుపుకోవాలి. మాడిపోకుండా చూసుకోండి, మాడిపోతే కర్రీ అనేది టేస్ట్ రాదు. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు ఆకులు వేసుకొని పసుపు వేసుకొని రెండు లవంగాలు వేసుకోవాలి. ఇప్పుడు మనం మంచిగా కడిగి కట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలు కూడా ఇందులో వేసుకొని అన్నీ మిక్స్ అయ్యేటట్లు మంచిగా కలుపుకోవాలి. ముక్కలకి ఉప్పు కారం అన్నీ మంచిగా పట్టేట్లు అడుగు నుంచి పైకి పైనుంచి కిందికి ఈ విధంగా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అందులోనే కారపొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోనే ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. వేసేసుకొని మరొకసారి మంచిగా గరిటెతో అడుగు నుంచి పైకి పైనుంచి కిందికి తిప్పుతూ అన్నీ మిక్స్ అయ్యేటట్లు ముక్కలకి మంచిగా మసాలా కారం ఉప్పు అన్నీ పట్టేట్లు మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు దీనిపై మూతనైతే పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి తీస్తే ముక్కలకి మంచిగా కారం ఉప్పు మసాలా అన్నీ మంచిగా పట్టుకుంటాయి. టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది ఇలా చేస్తే కర్రీ. మరొకసారి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఇప్పుడు మనం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీస్తే చూడండి నూనె అనేది పైకి తేలింది. ముక్కలకి అన్నీ మంచిగా పట్టాయి మసాలాలు కారం. ఇప్పుడు ఈ విధంగా ముక్కలకి మంచిగా పట్టిన తర్వాత మనం ఇందులో వాటర్ పోసుకోవాలి.
వాటర్ పోసుకోవాలి. వాటర్ ముందు పోసుకుంటే, కారం ఉప్పు మసాలాలు వేయకముందు పోసుకుంటే చికెన్ కర్రీ అనేది టేస్ట్ అనేది రాదండి. ముక్కలకి మంచిగా పట్టవు అవి. సో మనం ఈ విధంగానే చేసుకోవాలి కర్రీ. వాటర్ పోసుకొని ఈ విధంగా ఒక ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మంచిగా చిన్న మంటపై పెట్టి ఉడికించుకుంటేనే కర్రీ అనేది మంచిగా ఉడుకుతుందండి. చూడండి, ఆహా స్మెల్ అయితే అదిరిపోతుందండి. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీరని వేసుకోవాలి. కొత్తిమీర ఫ్లేవర్తో కర్రీ టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి.